అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను నేను కాను ఆరో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? నిప్పు కణం కాలి పిక్కలకు గుచ్చుకున్నట్టయింది శ్రీరామ్కి. అందువల్ల కా రాడు తన ఛాతీ మీద పిస్తోలు పేలుస్తారేమోనని తనే అమాంతం కింద పడ్డాడు. తను పక్కకు తిరిగే లోపున ఒక అతనొచ్చి తన వీపు మీద కాలు పెట్టి నొక్కి ఉంచాడు. బోర్లా పడుకున్న శ్రీరామ్ కను కొలకుల్లోంచి చూశాడు. గదిలోకొచ్చిన మనిషి థామస్ని ఎమిలీని విడిపించాడు. తర్వాత అతను శ్రీరామ్ దగ్గరికి వచ్చి వంగి అతని ముక్కు దగ్గర ఒక దూది పెట్టాడు. తనకు మత్తుమంది ఇవ్వబోతున్నారని శ్రీరామ్ గ్రహించి ఊపిరి బిగబట్టి అటు ఇటు ఆడించి తల పక్కకు వాల్చాడు. కళ్ళు మూసేశాడు. స్పృహ పోయినట్టుగా నటించాడు. మనకి ఎవ్వరూ అడ్డు రాకుండా ఏర్పాటు చేశాను, రండి పోదాం అన్నాడు ఒకడు. అతనే వాళ్ళ నాయకుడు అయి ఉండాలి. శ్రీరామ్ భుజాలు ఒకళ్ళు, కాళ్ళు ఇంకొకళ్ళు పట్టుకుని పైకి ఎత్తారిద్దరు. వాళ్ళ వెనక థామస్, ఎమిలీ గబగబా శ్రీరాముని మోసుకుని వెనక మెట్ల వైపు పరిగెత్తారు. వెనక మెట్ల దగ్గర ఒక వ్యాన్ ఆగుంది. శ్రీరామును అందులోకి ఎక్కించి పడుకోబెట్టి ఒక అతను డ్రైవర్ సీట్లోకి వెళ్ళాడు. మిగతా వాళ్ళు వ్యాన్ ఎక్కారు. వ్యాన్ స్టార్ట్ అయింది. స్పృహ పోయిందని శ్రీరామ్ విషయం ఎవరూ పట్టించుకోలేదు. వాళ్లను తరుముకుంటూ ఎవరైనా వస్తున్నారేమోనని అందరూ వెనక అద్దంలోకి లోంచి చూస్తున్నారు. శ్రీరామ్కి తల దగ్గర ఎమిలీ కూర్చుంది. కాళ్ళ దగ్గర ఇద్దరు కూర్చుని ఉన్నారు. వ్యాన్ స్పీడ్గా వెళ్తోంది. Nungambakkam high road, village road crossing చేరుకుంది. ఎర్రదీపం వెలిగేటప్పటికీ కారు ఆపాడు డ్రైవ్ చేస్తున్న మనిషి. శ్రీరామ్ రెండు కాళ్ళు బిగించాడు. తన కాళ్లల్లో అంత బలం ఉందో లేదో అని సందేహించలేదు. పిక్కలో గుండు దిగబడి రక్తం కారుతున్నా దానికి వాళ్ళు కట్టు కూడా కట్టలేదు. అయినా వై ధైర్యం చేయక తప్పదు అనుకున్నాడు శ్రీరామ్. అరక్షణంలో కాళ్ళు రెండు వెనక్కి లాగి బలం కొద్దీ ముందు కూర్చున్న ఇద్దరిని ఒకేసారి రెండు కాళ్లతో తన్నాడు. అలా తంతు తను ముందుకు జారాడు. అంతే, వాళ్ళిద్దరూ రోడ్డు మీద పడ్డాడు. కార్లు కీచుమన్నాయి. స్కూటర్ల వాళ్ళు సడన్ బ్రేక్స్ వేశారు. పేవ్మెంట్ మీద జనం ఆగిపోయారు. వ్యాన్లోంచి కింద పడ్డ ఇద్దరూ పరిగెత్తారు. ఎర్ర దీపాన్ని లెక్క చేయకుండా వ్యాన్ ముందుకు సాగిపోయింది. ఎవరో వచ్చి శ్రీరాముని పట్టుకున్నారు. ఇంకెవరో వచ్చి శ్రీరామును నిల్చోబెట్టారు. దెబ్బ తగిలింది, రక్తం కారుతోంది అన్నారు ఇంకెవరో. అప్పుడు వచ్చాడు ట్రాఫిక్ కానిస్టేబుల్. ఇక శ్రీరాముని బలిచ్చామంటారా?
అడిగాడు రాజు యుగంధర్. రాజు క్రిజ్లర్ కారులో వెళ్తున్నారు. తెలియదు రాజు, ఊహించటం కష్టం. శ్రీరామ్ హత్య చేసుంటే ఆ దుర్మార్గుల్ని పట్టుకుని ఉరికంబం ఎక్కించి తీరతాను. శ్రీరాముని తీసుకుని వెళ్ళి ఎక్కడన్నా దాచి ఉంటే వాళ్ళని పట్టుకుని శ్రీరాముని విడిపిస్తాను అన్నాడు యుగంధర్ పళ్ళు బిగించి. శ్రీరాముని ఎరగా పెట్టుకుని వాళ్ళనెవరినో పట్టుకోవటానికి ప్రయత్నించడం పొరపాటేమో అన్నాడు రాజు. అవును, పొరపాటు చేశాను. శ్రీరామ్ తన ఆనవాలు తెలుసుకోకుండా అతను క్షేమంగా తన వద్ద ఉన్న పది లక్షలు ఎక్కడన్నా పెట్టుబడి పెట్టి జీవితం గడిపే మార్గం అతనికి చూపించమని, అలా చేస్తే నాకు లక్ష రూపాయలు ఇస్తానని అతను ఎవరో చెప్తే అతను శ్రీరామ్ హితవు కోరినవాడు అయి ఉండాలి అని. కానీ శ్రీరామ్కి నిజంగా హాని తలపెట్టినవాడు కాదని అనుకున్నాను. అది నా పొరపాటు అన్నాడు యుగంధర్. రాజు మౌనంగా ఉండిపోయాడు. శ్రీరామ్ తన ఆనవాలు తెలుసుకోవటానికి ప్రయత్నించడం అతని క్షేమం కాదు అన్నాడంటే అతని బెదిరింపు మాత్రమేనని నేను నిర్లక్ష్యం చేశాను. అది పెద్ద పొరపాటు. చేసిన పొరపాటు గురించి చింతించి ప్రయోజనం లేదు అంటూ కారు షెడ్లోకి పోనిచ్చాడు యుగంధర్. ఇద్దరూ కారు దిగి వెళ్ళారు ఇంట్లోకి. సార్, మీకోసం ఎవరో వచ్చారు అన్నాడు ఆఫీస్ బాయ్. పేరు అడిగాడు రాజు. చెప్పలేదు సార్, కన్సల్టింగ్ రూమ్లో కూర్చోబెట్టాను. యుగంధర్ కన్సల్టింగ్ రూమ్ తలుపులు తెరిచాడు. యుగంధర్ రాగానే లేచి నిలబడలేదు అతను. కూర్చునే చేతులు పైకెత్తి పెట్టండి అన్నాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ సహాయంతో శ్రీరామ్ పేవ్మెంట్ మీదకి వెళ్ళాడు. ఏమిటి సార్, ఏమైంది కాలికి అంటున్నాడు కానిస్టేబుల్. గాయం, రక్తం కారుతోంది అన్నాడు శ్రీరామ్ నవ్వుతూ. అది కాదు సార్, మీరు వ్యాన్లోంచి కింద పడ్డారు. అవును, వాళ్ళెవరో మంచివాళ్ళు, నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తామని వ్యాన్ ఎక్కించుకున్నారు. సడన్ బ్రేక్ వేయటం వల్ల తలుపులు తెరుచుకుని నేను డోర్ మీద పడ్డాను. అంతే, అంతకన్నా ఏమీ జరగలేదు. ఒక ఆటో పిలిపిస్తే. అదే మనుషులు సార్, రోడ్డు మీద పెడితే పడితే కూడా ఆగకుండా వెళ్ళిపోయారు అన్నాడు కానిస్టేబుల్. వాళ్ళేదో తొందర పని మీద వెళ్తున్నారు, పోనీలేండి. వ్యాన్ వెళ్ళిపోయింది. తను ఇక చేయగలిగింది ఏమీ లేదు. కానిస్టేబుల్ తల ఊపి ఒక ఆటో పిలిచాడు. శ్రీరామ్ ఆటో ఎక్కాడు. ఎక్కడికి సార్ అడిగాడు ఆటో డ్రైవర్. పోనీ చెప్తాను. ఆటో వెళుతోంది. శ్రీరామ్ జేబు రుమాలుతో కాలిన కట్ కాలికి కట్టు కట్టుకున్నాడు. అయినా ఇంకా రక్తం కారుతోంది. త్వరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కాలిలో దిగబడిన గుండును జయించి తీయించేసి కట్టు కట్టించుకోవాలి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం? పిస్తోలు గుండు దెబ్బ చూస్తే పోలీసులకి రిపోర్ట్ చేస్తాడు ఏ డాక్టర్ అయినా. రాజును తల మీద కొట్టడం, రాజు పడిపోవటం చూశాడు. బహుశా హోటల్ గదికి యుగంధర్ కూడా వెళ్ళుంటాడు. తనని ఎత్తుకొచ్చిన వాళ్ళ ముఠాలో ఇంకా కొందరు అక్కడ కాచుకుని యుగంధర్ కూడా ఏమో. ప్రస్తుతానికి యుగంధర్ దగ్గరికి కానీ పోలీసుల దగ్గరికి కానీ వెళ్ళటం శ్రీరామ్కి ఇష్టం లేదు. ఎక్కడైనా ఒంటిగా తను కొంతకాలం. సార్ ఎక్కడికి సార్ అడిగాడు ఆటో డ్రైవర్ మళ్ళా. అలా పక్కగా ఒకసారి ఆపు అన్నాడు శ్రీరామ్. ఆటో రిక్షా పేవ్మెంట్ పక్కగా ఆగింది. వాళ్ళు కోటం దగ్గర. నీకెవరైనా తెలుసా అడిగాడు శ్రీరామ్. శ్రీరామ్ నవ్వుతూ. సార్, మనకు అలాంటివి అలవాట్లేదు అన్నాడు ఆటో అతను. అయితే ఇంకో ఆటో ఎక్కించు. ఆటో అతను నిమిషం పాటు ఆలోచించి, హై క్లాస్ వాళ్ళు తెలుసు సార్. అలాంటి వాళ్లే కావాలి. డబ్బు చాలా అవుతుంది సార్. ఎంత అడిగాడు శ్రీరామ్. ఐదు వందలు సాయంకాలం వరకు. సరే, నాకు వంద అన్నాడు శ్రీరామ్. ఇరవై నిమిషాల తర్వాత కేకే నగర్లో ఒక పెద్ద ఇంటి ముందు ఆటో ఆపి గేటు తెరిచి ఆటో లోపలికి తీసుకుని వెళ్ళి బజర్ నొక్కాడు ఆటో డ్రైవర్. ముప్పై ఏళ్ల అతను తీశాడు. ఆటో అతను అతనితో ఏదో మాట్లాడాడు. అతను తల ఊపాడు. ఆటో అతను శ్రీరామ్ని రమ్మని పిలిచాడు. కాలు నొప్పి పెడుతున్నా కుంటకుండా శ్రీరామ్ తలుపు దగ్గరికి వెళ్ళాడు. కామీన్ అన్నాడు అతను ఇంగ్లీష్లో. ప్యాంటు షర్టు సన్నని మీసాలు. శ్రీరామ్ లోపలికి వెళ్ళాడు. కూడా అతను వచ్చి డ్రైవర్కి అన్నాడు. శ్రీరామ్ జేబులోంచి వంద రూపాయలు నెడదీసి ఇచ్చాడు. అవి తీసుకుని డ్రైవర్కి ఇచ్చి తలుపు మూసి వచ్చి, ఎంతో చెప్పారా డ్రైవర్ అని అడిగాడు. ఆ ఐదు వందలు అన్నాడు అంటూ శ్రీరామ్ ఐదు వందల రూపాయల నోట్లు అతనికి ఇచ్చాడు. నా పేరు ఆరుముఖం, మేడ మీదకి వెళ్ళండి, మీకు ఏదైనా కావాలిస్తే కబురు చేయండి అన్నారు ఆరుముఖం. తల దాచుకునేందుకు చోటు దొరికింది, కానీ గాయం. ఆలోచిస్తూ మెట్లెక్కాడు శ్రీరామ్. పై మెట్టు దగ్గర నిల్చుని చూస్తున్నట్టుంది. కుంటుకున్నారు, చేయి పట్టుకోండి అంటూ చెయ్యి అందించింది. లోపలికి తీసుకుని వెళ్ళి మంచం మీద కూర్చోమని, నా పేరు మంగళ అందామె. శ్రీరామ్ బాధ భరించలేక మూలిగాడు. ఏమైంది అంటూ శ్రీరామ్ వైపు చూసి మంగళ అప్పుడు తల నుంచి కారుతున్నటువంటి రక్తాన్ని గురించి కాలి కాలి నుంచి కారుతున్న రక్తాన్ని గమనించి, ఏమిటది ఇంత రక్తం, ఎవరు మీరు? ఆరుముఖం ఆరుముఖం అని కేక వేస్తూ గదిలోకి వెళ్ళిపోయింది. రెండు నిమిషాల తర్వాత ఆరుముఖంతో తను మళ్ళీ గదిలోకి వచ్చింది. What is this mister? ఏమిటి రక్తం, ఏమైంది? ఈ గాయంతో ఎక్కడికి ఇక్కడికి ఎందుకు వచ్చారు ఆసుపత్రికి వెళ్లకుండా అన్నాడు ఆరుముఖం. ఎవరో పిస్తోలు కాల్చారు, గుండు దిగబడింది అన్నాడు శ్రీరామ్. గుడ్ గాడ్, ఎవరు మీరు? మనిషిని. ప్లీజ్ ఆటో పిలిపిస్తాను, వెళ్ళండి, తక్షణం వెళ్ళిపోండి, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను అన్నాడు ఆరుముఖం. నేను కాలు తీసి కాలు పెట్టలేను, రక్తం చాలా కారిపోయింది, ఆసుపత్రికి ఫోన్ చేసి అంబులెన్స్ పిలిపించండి అన్నాడు శ్రీరామ్. నో నో, ఆ పని చేయలేను, సారీ. పిస్తోలు గుండు దెబ్బ అనగానే పోలీస్ కేసు అవుతుంది, లక్ష తొంభై ప్రశ్నలు అడుగుతారు, ప్లీజ్ మీరు వెళ్ళిపోండి. పోలీసులకు ఫోన్ చేసి నన్ను ఒప్పచెప్పండి అన్నాడు శ్రీరామ్. మీకు మతిపోయిందా? పోలీసుల ఏదో గుట్టుగా వ్యాపారం చేసుకుంటున్నాం అన్నాడు అతను. అయితే ఒకటే మార్గం, మీకు తెలిసిన డాక్టర్లను ఎవరినైనా వెంటనే పిలవండి, ఆలస్యం చేయొద్దు. గుండు తీసేసి కట్టు కట్టి వెళ్ళిపోమనండి, ఎవరికీ చెప్పకూడదు, డాక్టర్ని పిలవండి, మనం రహస్య రహస్యంగానే ఉండిపోతుంది అన్నాడు శ్రీరామ్.
ఆరుముగం మంగళ ఐదు నిమిషాలు రహస్యంగా మాట్లాడుకున్నారు. సరే, డాక్టర్ని పిలుస్తాను. మంగళ, దుప్పటి అంత రక్తం కాకుండా ఇంకొక పాత బట్టలి, మీరు పడుకోండి అంటూ ఆరుముగం వెళ్ళిపోయాడు. శ్రీరామ్ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. మంగళ పాన్ వేసింది. మంచినీళ్ళు కావాలా అని అడిగింది. తల ఊపాడు. ఇచ్చింది తాగాడు. చూస్తే మీరు రౌడీ ముఠాలో మనిషిలా లేరే, మీకు ఇలాంటి గాయం ఎలా తగిలింది? కర్మ అన్నాడు. ఇరవై నిమిషాల తర్వాత ఒక డాక్టర్ వచ్చాడు. మంగళ బేసిన్లో నీళ్లు తెచ్చిపెట్టింది. డాక్టర్ శ్రీరామ్ కాలిలో దిగబడిన గుండును తీసేసి కాలంతా శుభ్రంగా తుడిచి మందు పూసి కట్టుకట్టాడు. కొద్దిగా జ్వరం వస్తే రావచ్చు, నాలుగు గంటలకు ఒకసారి చొప్పున ఈ మాత్రలు వేసుకోండి చూస్తానని డాక్టర్ వెళ్ళిపోయాడు. డాక్టర్కి రెండు వందలు ఇచ్చాను అన్నాడు ఆరుముగం. రెండు వందలు ఆరుముగానికి ఇచ్చాడు శ్రీరామ్. మీరిచ్చిన ఐదు వందలకి మీరు సాయంకాలం వరకు ఇక్కడే ఉండొచ్చు, ఐదు గంటలకు వెళ్ళిపోవాలి, మంగళ ఇక్కడ మీతో ఉంటుంది అన్నాడు ఆరుముగం. ఇంకొక ఐదు వందలు ఇస్తే అన్నాడు శ్రీరామ్. పొద్దున వరకు ఉండొచ్చు అన్నాడు అయ్యగారు ఆరుముగం. కాఫీ తాగుతారా, భోజనం ఏం కావాలి అడిగింది మంగళ. Thank you, ఇప్పుడు కాఫీ ఇవ్వు, తర్వాత భోజనం. వెజిటేరియన్. మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టినా ఆదరంగా ఉండటం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు శ్రీరామ్. మేము మనుషులమే, బజారు మనుషులమైతే కాదు. ఐదు వందలు ఇచ్చి రోజంతా ఇక్కడ ఉండడానికి వచ్చిన మనిషికి భోజన సదుపాయాలు చేయవలసిన బాధ్యత లేదు అంది నవ్వుతూ. మీ ఇంట్లో టెలిఫోన్ ఉందా అని అడిగాడు. తల ఊపింది. ఎవరికైనా టెలిఫోన్ చేయాలా? ఇప్పుడు కాదు, తర్వాత. మంగళ వెళ్ళిపోయింది. ఐదు నిమిషాల తర్వాత కాఫీ కప్పుతో మంగళ తిరిగి వచ్చింది. శ్రీరామ్ మంచం మీద కూర్చుని కాఫీ తాగుతున్నాడు. ఆరుముగం గదిలోకి వచ్చి కుర్చీ మంచం దగ్గరికి లాక్కు కూర్చుని మంగళ కేసి చూసి తే అన్నాడు. మంగళ ఒక బీర్ సీసా గ్లాసు తెచ్చిపెట్టింది. ఆరుముగం సిగరెట్ వెలిగించి, మిస్టర్, మీరిక్కడికి ఆడదాని కోసం రాలేదని, ఎవరికీ తెలియకుండా డాక్టర్ చేత కాలికి దిగబడిన గుండు తీయించుకొని విశ్రాంతి తీసుకోవడానికి వచ్చారని తెలుస్తూనే ఉంది. మీరెవరు? మీకు ఎలా గాయం తగిలింది? మీకు శత్రువులు ఎవరైనా ఉన్నారా చెప్పండి. నాకు చాలా పరపతి ఉంది, మీకు సహాయం చేస్తాను అన్నాడు ఆరుముగం. Thank you. మీకు పరపతి ఉందని ఒప్పుకుంటున్నాను, మంగళ అందమైందని ఒప్పుకుంటున్నాను. ప్రస్తుతం సహాయం ఏం అవసరం లేదు, విశ్రాంతి కావాలి అన్నాడు శ్రీరామ్. సరే, కాసేపు నిద్రపోండి, తర్వాత మాట్లాడుకుందాం అని ఆరుముగం బయటికి వెళ్ళిపోయాడు. ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో వేసి శ్రీరామ్కి దుప్పటి కప్పి అతను పడుకున్న తర్వాత మంగళ కూడా వెళ్ళిపోయింది. శ్రీరామ్ నిద్రపోయాడు ఐదు నిమిషాల్లో. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తర్వాత కలుద్దాం. Thank you.